Man of masses NTR నిజంగా ఒక విషయంలో చాలా లక్కీ. ఎంతో అదృష్టం ఉంటే తప్ప తను చాలా పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం ఉండేది కాదు. అదేంటంటే మాటల మాంత్రికుడి మంత్రదండానికి బలవ్వాల్సిన ఎన్టీఆర్ తప్పించుకున్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు మాత్రం బలయ్యాడు. అచ్చంగా అలాంటి పరిస్థితుల్లోనే ఐకాన్ స్టార్ allu arjun ఉన్నాడని తెలుస్తోంది. చాలా కష్టపడి ఎన్టీఆర్తో సినిమా తీస్తున్న దర్శకుల్ని లైన్లో పెట్టబోయాడు బన్నీ. పుష్ప 2 లాంటి హిట్ పడ్డాక తన దర్శకుల్ని వెతకాల్సిన పని లేదు. కానీ దురదృష్టవశాత్తు అదే జరుగుతోంది. కొరటాల శివ నుంచి ప్రశాంత్ నీల్ వరకు చాలామందిని కలిశాడు. వాళ్ళకి బన్నీతో మూవీ తీయాలనే ఉంది. కానీ అవన్నీ కుదిరే పనులు కాదని తేలింది. అందుకే త్రివిక్రమ్తో సినిమా తప్ప తనకి మరో దిక్కు లేదా? అక్కడే ఎన్టీఆర్లా ఎస్కేప్ కాకుండా బన్నీ ఇరుక్కున్నాడు అంటున్నారు. ఎందుకు? Take a look.
Man of masses NTR Devara హిట్తో కేవలం రాజమౌళి సెంటిమెంట్ని తాను బ్రేక్ చేయడం కాదు, మరొకరి అదృష్టాన్ని కూడా మార్చాడు. అతనే అనిరుద్. అరవోళ్ళు మ్యూజిక్ కంపోజ్ చేస్తే ఇక్కడ పాటలు పేలవు, వాళ్ళ ఎంట్రీతో మన సినిమాలు హిట్ అవ్వవు అంటారు. ఆ సెంటిమెంట్ని దేవరతో బ్రేక్ చేసి అనిరుద్ ఫేట్ని తెలుగులో రాసేశాడు. కట్ చేస్తే దేవర ట్రిబుల్ ఆర్ కంటే ముందు కూడా ఇలానే తన తలరాతను తానే మార్చేసుకున్నాడు ఎన్టీఆర్. కొంచెంలో మిస్ అయింది కానీ లేదంటే ట్రిబుల్ ఆర్కి ముందు ఆ తర్వాత తనకి హెవీ ఫ్లాప్ పడేదట. అదే జరగకుండా తనకా ఇబ్బంది రాకుండా జాగ్రత్త పడ్డాడు. క్లవర్గా తప్పించుకున్నాడు. అదే త్రివిక్రమ్తో సినిమా కమిట్ కాకుండా జాగ్రత్త పడ్డాం. నిజంగా ఇది నిజం. అరవింద సమేత వీరరాఘవ టైంలోనే కథలో చాలా చిరాకులుంటే చాలాసార్లు రిపేర్లు చేయించాడు. కట్ చేస్తే ట్రిబుల్ ఆర్ హిట్ తర్వాత త్రివిక్రమ్తోనే సినిమా చేయాల్సి వచ్చింది. కానీ కథ నచ్చలేదు. దీంతో మాటల మాంత్రికుడికి నిర్దాక్షిణ్యంగా హ్యాండ్ ఇచ్చాడు తారక్. మొహమాటానికి పోతే పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన ఇమేజ్ని త్రివిక్రమ్ మింగేసేవాడనే కామెంట్స్ కూడా దేవర హిట్ తర్వాత వినిపించాయి. సరే, అవి ఎలా ఉన్నా తను సైడ్ అవ్వడం వల్లే సీన్లోకి సూపర్ స్టార్ మహేష్ బాబు వచ్చాడు. గుంటూరు కారంతో బలయ్యాడు. అది కూడా ఓ కథను రిజెక్ట్ చేసి కొంత షూటింగ్ జరిగాక ఆ ప్రాజెక్ట్ పక్కన పెట్టి ఆ తర్వాత మూడో కథతో గుంటూరు కారం తీశారు. అయినా ఫలితం లేకుండా పోయింది. కట్ చేస్తే దీనికంతటికీ త్రివిక్రమ్ ఈజీ మనీకి అలవాటు పడ్డమే కారణమన్నారు. పవన్ కళ్యాణ్ మూవీలను సెటిల్ చేస్తూ డైలాగ్స్ రాస్తూ ఈజీగా 20 కోట్లు 30 కోట్లు అంటూ సంపాదించాడు అన్నారు. ఏదేమైనా ఇప్పుడు బన్నీతో త్రివిక్రమ్ సినిమా కన్ఫర్మ్ అయింది. స్క్రిప్ట్ వర్క్ పూర్తయి ఫైనల్ నెరేషన్ కూడా పూర్తయిందని తెలుస్తోంది. విచిత్రం ఏంటంటే బన్నీ ఎంతగా కొరటాల శివ, ప్రశాంత్ నీల్తో డిస్కషన్స్ చేసినా ఫలితం లేకుండా పోయింది. ఎన్టీఆర్తో డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్ ఆ తర్వాత సలార్ 2 తీయాలి కాబట్టి 2 ఏళ్ల వరకు తను ఖాళీగా ఉండే ఛాన్సే లేదు. ఇక కొరటాల శివ దేవర 2 తీసే వరకు మరో ప్రాజెక్టు ముట్టే ఛాన్సే లేదు. అవన్నీ తెలిసే మధ్యలో బాలీవుడ్ వెళ్ళి సంజయ్ లీలా భన్సాలిని కలిశాడు. తన దగ్గర ఇప్పటికిప్పుడు సెట్స్ పైకి తీసుకెళ్లే ప్రాజెక్ట్ లేదు. ఇలా అన్ని దారులు మూసుకుపోయాయి కాబట్టే బన్నీ అటు తిరిగి ఇటు తిరిగి త్రివిక్రమ్కే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి వచ్చింది. తనకి జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో లాంటి హిట్లు ఇచ్చినా కానీ పుష్ప 2తో తన రేంజ్ పెరిగింది. అందుకే త్రివిక్రమ్తో సినిమా అంటే ఫ్యాన్స్ కూడా కంగారు పడాల్సి వస్తోంది.